ప్రాంతాలు లెక్కింపులో రాబోతున్నాయి. కాబట్టి ఇక దాదాపు ఇప్పుడున్నటువంటి 9147 Majority తో పోల్చుకుంటే మిగతా ఉన్నటువంటి 1-2 రౌండ్లు కొద్ది గొప్ప brs పార్టీ ఆదరణ ఉన్నప్పటికీ కూడా దాని మీద పెద్ద ప్రభావం చూపకపోవచ్చు అనేది congress పార్టీ అభిప్రాయం. ఆ తర్వాత వచ్చేటువంటి 2-3 రౌండ్లు అంటే మొత్తం 10 రౌండ్లు, ఆ తర్వాత వచ్చేటువంటి 2-3 రౌండ్లు కూడా congress పార్టీ ఎక్కువగా ఆదరణ ఉన్నటువంటి ప్రాంతాలు, మొదటి నుంచి నవీన్ యాదవ్ని ఆదరించేటువంటి ప్రాంతాలు. కాబట్టి ఇక దాదాపుగా గెలుపు ఖాయంగానే భావిస్తున్నాయి congress పార్టీ. ఈ చూడాలి ఓవరాల్గా ఇప్పుడు 5వ రౌండ్ కూడా కొనసాగుతూ ఉంది కాబట్టి 4వ రౌండ్ ముగిసేటప్పటికీ congress పార్టీ ఓవరాల్గా ఒక బీహార్ రాజకీయాలు తీసుకుంటే దాదాపు ఎప్పుడో మ్యాజిక్ ఫిగర్ దాటేసింది bjp పార్టీ. ఆర్జేడీ పార్టీ మాత్రం పోను పోను ఆధిక్యంలో ఉన్నటువంటి స్థానాలు కూడా పోను పోను క్రమేపీ ఆ స్థానాలు కూడా దక్కించుకునే పరిస్థితులు లేదు. టోటల్గా 182 స్థానాలు అయితే ఆధిక్యంలో దూసుకుపోతా ఉంది bjp పార్టీ. ఇటు పక్క ప్రశాంత్ కిషోర్ దాదాపు 4 స్థానాలు కూడా ఆధిక్యంలో ఉండటం కూడా ఇక్కడ విశేషంగా చెప్పుకోవచ్చు. Jubliee Hills ఉప ఎన్నిక counting 4వ రౌండ్ కంప్లీట్ అయ్యి 5వ రౌండ్లోకి అడుగుపెట్టింది. 5వ రౌండ్ కూడా దాదాపుగా 10 నిమిషాల్లో ఫలితాలు వెలువడే అవకాశం కనబడతా ఉంది. 4 రౌండ్లో మొత్తం ఓవరాల్గా congress పార్టీ ఇప్పటికే 9147 ఆధిక్యంలో ఉంది. ప్రస్తుతం 5వ రౌండ్ ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. అంటే అందరూ చెప్పేటువంటి మాట దాదాపు 5 రౌండ్లు కంప్లీట్ అయితే కానీ ఒక అంచనాకు ఒక 80% అంచనాకు రావచ్చు అంటున్నారు. ఈ తరుణంలో 5వ రౌండ్ కూడా 10 నిమిషాల్లో అవకాశం. ఇంకా మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు. వెంకటరెడ్డి,
Good morning Rahim. ఇక Jubilee Hills ఉప ఎన్నికకు సంబంధించి మూడు ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా తమ శక్తియుక్తులన్నీ కూడా గెలుపు కోసం అయితే వెచ్చించిన పరిస్థితి. అయితే ఆ పోలింగ్ తర్వాత కూడా ఇక అనూహ్యంగా ఈ రోజు జరుగుతున్నటువంటి counting సంబంధించి కూడా మూడు ప్రధాన రాజకీయ పార్టీలు మొదటగా గెలుపు తమదే అంటూ ధీమా వ్యక్తం చేసినప్పటికీ కూడా ప్రస్తుతం అయితే congress పార్టీ అధికారంలో ఉన్నది. అదేవిధంగా Jubilee Hills ఎన్నికల్లో కూడా గెలుపుకు దగ్గరలో కూడా congress పార్టీ ఉండడంతో ఆ పార్టీ శ్రేణులన్నీ కూడా ఇప్పటికే సంభ్రమాచార్యాలు కూడా లోనవుతూ కూడా ప్రస్తుతం సంబరాలు జరుపుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఇక మూడు ప్రధాన రాజకీయ పార్టీల అభ్యర్థులను పరిశీలిస్తే naveen yadav కు 9540 ఓట్లకు పైగా నాలుగో రౌండ్ లో అనధికారికంగా ఎక్కువగా ఉన్నట్టు ఇప్పటికే చెప్తా ఉన్న పరిస్థితి. మరొక వైపు ఇప్పటి వరకు అధికారికంగా రెండు రౌండ్లకు సంబంధించిన ఫలితాలు మాత్రమే వెలువడ్డప్పటికి కూడా నాలుగో రౌండ్ ఫలితం తర్వాత 9500 పైచిలుకు ఓట్లు congress అభ్యర్థి ఇక నవీన్ కుమార్ యాదవ్ ఇప్పుడు ఆధిక్యంలో ఉన్నారు. మరొక వైపు maganti sunitha అయితే గెలుపు ఖచ్చితంగా congress పార్టీ అంటూ ధీమా అయితే వ్యక్తమవుతున్న పరిస్థితి. ప్రస్తుతం ఐదో రౌండ్ కు సంబంధించినటువంటి counting ప్రక్రియ కొనసాగుతోంది. మరొక 10-15 నిమిషాల్లో ఐదో రౌండ్ ఫలితాలు అధికారికంగా వెలువడే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం brs కు సంబంధించినటువంటి విధుల్లో ఉన్నటువంటి సిబ్బంది, counting సిబ్బంది counting కేంద్రాల నుంచి కూడా వెళ్ళిపోతున్న పరిస్థితి కనపడుతోంది. యూసుఫ్ గూడలో జరుగుతున్నటువంటి counting సంబంధించి మరొక 3 గంటల్లో Jubilee Hills ఉప ఎన్నిక ఫలితం బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. మొత్తం 57 మంది అభ్యర్థులు ఉండడంతో కూడా ఒక్కొక్క రౌండ్ ఫలితం వెలువడిన తర్వాత అధికారికంగా ప్రకటించేందుకు గంట నుంచి 2 గంటల సమయం పడుతుండడంతో కూడా ఆ పోర్టల్లో ఇప్పటికీ అప్లోడ్ చేసేందుకు డిలే అవుతున్న పరిస్థితి అయితే కొనసాగుతోంది. ప్రస్తుతం ఇక 3 ప్రధాన రాజకీయ పార్టీలు మాత్రం ముందంజలో ఉన్నాయి. మొత్తం 57 మంది అభ్యర్థులు ఉన్నారు. నోటాతో కలిపి మొత్తం 58 ఇప్పటికే యూనిట్లను ఏర్పాటు చేసినటువంటి అధికారికంగా కూడా మొత్తం కూడా 148 కేంద్రాలలో జరిగినటువంటి ఫలితాలను మొదటగా 2 గంటల క్రితమే ప్రారంభించారు. ప్రక్రియ మొత్తం కూడా మధ్యాహ్నం 1 గంట లేదా 2 గంటల లోపల పూర్తి స్థాయిలో ఫలితం వెలువడే అవకాశం ఉండడంతో ఓవైపుకు congress శ్రేణులన్నీ కూడా ఆధిక్యంలో ఉన్నటువంటి నవీన్ కుమార్ ఫలితాలను అంచనా వేస్తూ ఇప్పటికే సంబరాలు కూడా జరుపుకుంటున్న పరిస్థితి కొనసాగుతోంది. ప్రస్తుతం ఇక యూసుఫ్ గూడలో 1,94,650 ఓట్లకు సంబంధించి బైపోల్లో 48%కు మించి కూడా గత 2023 ఎన్నికలతో పోలిస్తే దాదాపు అంతే స్థాయిలో కూడా పోలింగ్ నమోదైంది. దీనికి సంబంధించి కూడా counting ప్రక్రియ కొనసాగుతుండడంతో అయితే 3 ప్రధాన రాజకీయ పార్టీలు చేసినప్పటికీ కూడా ప్రస్తుతం అయితే congress పార్టీ 9,500 పైచిలుకు ఓట్లతో అయితే ఆధిక్యంలో ఉంది. రఫీ,
ఇప్పుడే అందినటువంటి బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఐదో రౌండ్లో కూడా congress పార్టీ ఆధిక్యంలో దూసుకుపోతుంది. దాదాపుగా 3,300 Majority తో ఐదో రౌండ్లో కూడా మంచి ఆధిక్యంలో congress పార్టీ దాదాపుగా ఇప్పుడు వస్తున్నటువంటి అన్ని రౌండ్లో కూడా congress పార్టీ ఆధిక్యం ప్రదర్శించింది. అందరూ చెప్తున్నటువంటి మాట ఐదో రౌండ్ వరకు వేచి చూడాలి. ఐదో రౌండ్ చూస్తుంటే ఐదు రౌండ్లో మొత్తం ఓవరాల్గా చూసుకున్నప్పటికీ కూడా congress పార్టీ మంచి ఆధిక్యంలో దూసుకుపోతా ఉంది. వెంకటరెడ్డి,
ఇప్పటి కూడా 3-4 రౌండ్లు ఇక అధికారికంగా ప్రకటించకపోయినప్పటికీ అనధికారిక సమాచారం ప్రకారం ఇప్పటికే 9,500 ఓట్ల చిలుకు Majority తో congress పార్టీ దూసుకుపోతుండడంతో వారిలో కొంత నిరాశ కనపడుతుందని చెప్పొచ్చు. ప్రస్తుతం ఐదో రౌండ్ లో కూడా 3,500 పై ఓట్ల చిలుకు రావడంతో మొత్తం 10,000కు పైగా congress పార్టీ ఇప్పటికే Jubilee Hills బైపోల్లో ఐదో రౌండ్ కు సంబంధించి కూడా ఫలితాలు మరి కాసేపట్లో వెలువడిన నేపథ్యంలోనే ఆధిక్యంలో దూసుకెళ్తుందని చెప్పొచ్చు. దాదాపు ఇక మరొక 5 రౌండ్లు మాత్రమే ఇక ఈ ఫలితాలు వెలువడేందుకు ఉండడంతో కూడా congress పార్టీ పూర్తి ధీమాతో Jubilee Hills బైపోల్ ఫలితాల్లో ఖచ్చితంగా గెలుపు ధీమాను వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. Jubilee Hills నుంచి congress పార్టీ తరఫున నవీన్ కుమార్ యాదవ్ ఉన్నారు. bjp నుంచి లంకల దీపక్ రెడ్డి ఉన్నారు. అదేవిధంగా brs పార్టీ నుంచి సిట్టింగ్ స్థానం నుంచి వారి హస్బెండ్ చనిపోవడంతో బైపోల్ వచ్చింది. maganti sunitha brs లో రెండో అధికార పార్టీ Jubilee Hills స్థానాన్ని కైవసం చేసుకుంటుందని ధీమా అయితే congress పార్టీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా వ్యక్తం చేస్తున్నప్పటికీ మరొక వైపుకు ఇటు brs పార్టీ, bjp పార్టీలు ఖచ్చితంగా తాము కూడా మిగతా 5 రౌండ్లలో గెలుపొందేందుకు అవకాశం ఉందంటూ కూడా ఓవైపు చెప్తున్నప్పటికీ కూడా కొంత నైరాశ్యం అయితే brs నేతలతో పాటు bjp నేతల్లో కనపడుతోంది. ప్రస్తుతం ఇక యూసుఫ్గూడలో జరుగుతున్నటువంటి counting సంబంధించి మరొక 2 లేదా 3 గంటల్లో తుది ఫలితం వెలువడే అవకాశం అయితే ఉంది. 5వ రౌండ్ అనధికారికంగా మరి కాసేపట్లో ఫలితం రానున్నప్పటికీ కూడా ఎలక్షన్ పోర్టల్లో అప్లోడ్ చేసేందుకు మాత్రం 1 నుంచి 2 గంటల సమయం ఒక్కొక్క రౌండ్ ఫలితాలను అప్లోడ్ చేసేందుకు పడుతుండడంతో మరొక 2 గంటల పాటు counting పూర్తయిన తర్వాత కూడా ఫలితం వెలువడించేందుకు అవకాశానికి 2 గంటల సమయానికి ఎక్కువ కూడా తీసుకునే అవకాశం ఉందని చెప్పి నిపుణులు అయితే భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం 3 ప్రధాన రాజకీయ పార్టీలోనే ఈ విజయం కూడా ఎవరినో ఒకరిని వరిస్తుందని చెప్పి అయితే ఇప్పటికే క్లారిటీ వచ్చింది. మిగతా ఇండివిజువల్ గా అదేవిధంగా ఇతర పార్టీల నుంచి పోటీ చేసినటువంటి 57 మంది అభ్యర్థుల్లో ప్రధానంగా congress పార్టీ అధికార పార్టీకి ఖచ్చితంగా విజయం నుంచి ఇప్పటికే వెలువెత్తున్న నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో congress శ్రేణులన్నీ కూడా సమరాలకు సమాయత్తమవుతున్న పరిస్థితి Jubilee Hills బైపోల్లో అయితే నెలకొని ఉన్నాయి.
Right, thank you for update.